అస్సలాము అలైకుం friends, welcome back to my channel Healthy Bites with Love. ఈరోజు నేను మీకోసం తీసుకుని వచ్చాను చికెన్ బిర్యానీ, అది కూడా ఆంధ్ర స్టైల్లో. సమయం తక్కువ ఉన్నప్పుడు తొందరగా జట్పట్గా అయిపోయే ఈ క్విక్ చికెన్ బిర్యానీ ట్రై చేయండి, మీకు చాలా నచ్చుద్ది. దీనికోసం మనకి కావాలి 200 ml oil and ఇవి కొన్ని హోల్ గరం మసాలా దినుసులు, 2 ఆనియన్స్, 4 చీలికలు పెట్టిన పచ్చిమిర్చి, ఒక 4 టొమాటోస్, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఇంకా మనకు కావాలి 1 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్, 2 టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, సాల్ట్ రుచికి తగినంత అండ్ ఇది హోమ్ మేడ్ బిర్యానీ మసాలా, ఇది హాఫ్ టేబుల్ స్పూన్. ఇంకా మనకు కావాలి కొంచెం కొత్తిమీర అండ్ 1 కప్ పెరుగు అండ్ 2 నిమ్మకాయల జ్యూస్. ఇది 1.5 కిలో చికెన్ నేను మంచిగా క్లీన్ చేసి పెట్టా. అండ్ ఇది 1 kg జీలకర్ర మసూరా రైస్. ఆంధ్ర స్టైల్ బిర్యానీ కాబట్టి మనం నార్మల్ రైసే తీసుకుందాం. ఇది మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకుందాం, దాంట్లో 200 ml oil వేసేద్దాం. ఆయిల్ని కొంచెం వేడైన తర్వాత ఈ హోల్ గరం మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవి వేసేద్దాం ఫ్రెండ్స్. దీన్ని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం, ఎందుకంటే ఈ గరం మసాలా ఉంటుంది కదా, దాని ఫ్లేవర్ ఆయిల్లో మంచిగా రావడానికి. దాని తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్ 2, అవి వేసేద్దాం. దీన్ని మంచిగా ఫ్రై చేసుకుందాం. 2 to 3 minutes time పట్టుద్ది. ఆనియన్స్ మంచిగా పింకిష్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడొచ్చు మన ఆనియన్స్ కొంచెం కొంచెం కలర్ చేంజ్ అయింది. దీన్ని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు మనం చీలిక పెట్టిన 4 పచ్చిమిర్చిని వేసుకుందాం అండ్ దీన్ని కూడా ఒకసారి మంచిగా కలుపుదాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్న 4 టమాటోస్ ఉన్నాయి కదా, దాన్ని వేసి మంచిగా ఫ్రై చేద్దాం. టమాటాలు బాగా మగ్గిపోవాలి, అప్పటి వరకు ఫ్రై చేద్దాం. బాగా మంచిగా మగ్గితే దాంట్లో టేస్ట్ అండ్ గ్రేవీ మంచిగా వస్తుంది. 2 నిమిషాల పాటు మంచిగా కలుపుకుందాం ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టి ఒక 5 మినిట్స్ కోసం వదిలేద్దాం. 5 మినిట్స్ తర్వాత చూడొచ్చు మన టొమాటోస్ ఏమైతే ఉన్నాయో మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం అండ్ దీన్ని మంచిగా ఫ్రై చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే పచ్చి వాసన ఉందో వెళ్ళిపోయేంత వరకు మంచిగా కలుపుదాం.
ఇప్పుడు మనం ఇక్కడ ఏవైతే మనం మిర్చి పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా, బిర్యానీ మసాలా, సాల్ట్ ఉందో అన్నీ వేసి ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీంట్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేద్దాం ఫ్రెండ్స్. అండ్ దీన్ని కూడా ఒకసారి మంచిగా కలుపుకుందాం. తర్వాత దీంట్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్న 1.5 kg chicken వేసేద్దాం ఫ్రెండ్స్. అండ్ దీన్ని మంచిగా కలుపుదాం. మసాలాలన్నీ చికెన్ని బాగా మిక్స్ అయ్యి ఫ్లేవర్ వచ్చేలాగా మంచిగా ఒకసారి కలుపుదాం. హై ఫ్లేమ్ మీద 1 నుంచి 2 నిమిషాలు మంచిగా కలిపి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం ఇక్కడ 1 కప్ పెరుగు వేసేసి మంచిగా మిక్స్ చేసి ఇంకొక నిమిషం పాటు మంచిగా కలుపుదాం. అండ్ మంచిగా కలిపిన తర్వాత దీని మీద మళ్ళీ మూత పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడకనిద్దాం. ఇప్పుడు చూడొచ్చు, మన ఏదైతే చికెన్ ఉందో నీళ్లు వదిలింది. అండ్ ఇది బాయిల్ అయ్యి 80% కుక్ అయిపోయింది. ఇక్కడ మనం వాటర్ వేసుకుందాం. ఇది 1 kg biryani కాబట్టి 2 లీటర్స్ వాటర్ వేసుకుందాం 1:2 రేషియోలో. అండ్ దీన్ని ఇంకోసారి మంచిగా కలిపి ఆవిరి వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు చూడొచ్చు, నీళ్ళైతే మంచిగా ఉడికిపోయాయి. ఇక్కడ మనం ఏదైతే రైస్ వాష్ చేసి పెట్టుకున్నామో ఆ 1 kg rice వేసేద్దాం. అండ్ దీన్ని మిక్స్ చేద్దాం. ఇక్కడ మీరు సాల్ట్ ఏదైతే ఉందో చెక్ చేసుకోండి, సాల్ట్ సరిపోయిందా లేదా అనేది. దీన్ని మూత పెట్టి 10 నిమిషాల పాటు మంచిగా హై ఫ్లేమ్ మీద ఉడికిద్దాం. మన ఏదైతే రైస్ ఉందో అది 70% మంచిగా కుక్ అయిపోయింది. ఇక్కడ మనం ఏదైతే లెమన్ జ్యూస్ ఉందో దాన్ని వేసి ఇంకొకసారి మంచిగా కలిపి మీడియం ఫ్లేమ్ మీద 10 to 15 minutes కోసం పెడదాం మూత పెట్టి. ఇప్పుడైతే మీరు చూడొచ్చు, 10 to 15 minutes తర్వాత మన ఏదైతే రైస్ ఉందో మంచిగా ఇంకిపోయాయి. ఇక్కడ మనం ఏదైతే గీనైతే వేద్దాం.
మనం 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్.
వేసి ఇంకా సిమ్ మీద పెట్టేసి దమ్కి వదిలేద్దాం 10 మినిట్స్. 10 మినిట్స్ తర్వాత చూస్తే మన ఏదైతే చికెన్ బిర్యానీ ఉందో అది రెడీ అయిపోయింది. వేడి వేడి చికెన్ బిర్యానీలో చల్ల చల్లని ఆ రైతా వేసుకొని తింటుంటే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి ఇంకొన్ని వీడియోస్ కోసం నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ఖచ్చితంగా ప్రెస్ చేయండి. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.